మూడు వందల తొంభై ఎనిమిది వేతనంపై పనిచేసిన స్పెషల్ టీచర్లకు ఇంక్రిమెంట్స్ మంజూరు చేయాలని రాష్ట్ర స్పెషల్ టీచర్స్ పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని హైదరాబాద్ నాంపల్లిలో టీజేఎస్ ఆధ్వర్య కార్యాలయంలో ఆచార్య కోదండరాంను అసోసియేషన్ ప్రతినిధులు కలిసి వినతి పత్రం అందజేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకే జీవో డీఎస్సీ ద్వారా నియమించబడిన మూడు వందల తొంభై ఎనిమిది స్పెషల్ టీచర్లకు ఏపీ ప్రభుత్వం జీవో ఇరవై ఎనిమిది రెండు వేల పంతొమ్మిది ప్రకారం అప్పటి చంద్రబాబు ప్రభుత్వం నేషనల్ ఇంక్రిమెంట్లు ఇస్తూ పెన్షన్ బెనిఫిట్స్ మంజూరు చేశారని అసోసియేషన్ నాయకులు నరసింగరావు తెలిపారు. తమకు కూడా ఇంక్రిమెంట్లు వచ్చేలా చర్యలు తీసుకోవాలన్నారు.
ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు G O M S number twenty eight one three two thousand nineteen ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాతో పాటు అపాయింట్ అయిన వారికి ఇంక్రిమెంట్స్ జారీ చేయడం జరిగింది. ఇట్టి విషయాన్ని కోదండరామన్ గారికి విన్నవించి చొరవ తీసుకొని రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి మా సమస్యను సాధించాల్సిందిగా వారికి విజ్ఞాపన పత్రం అందజేసి వారు ఎమ్మెల్సీగా ఎన్నికైన సందర్భంగా వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ మున్ముందు ఇంకా మంచి మాకు సంబంధించిన విద్యాశాఖ మంత్రిగా కావాలని ఆకాంక్షిస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.